ఓట్లతోటేగా నువ్వు గెలిచింది, ఆ టూ పర్సెంట్ ఏమైంది?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వాళ్ళ వాళ్ళని ఇంత రాత్రిపూట వాళ్ళు పాపం ఆడపిల్లలు, నిన్న ఒక వీడియో చూసిన నేను, ముగ్గురు ఆడపిల్లలు అంట, ఆమెకు ఆమెకు తన బాధ చెప్పుకుంటా ఉంది, నేను డి కొత్త సిలబస్ చదువుకోలేకపోతున్నాను అది ఏంటి అని చెప్పేసి కొంచెం నీకు కూడా నేను ఫార్వర్డ్ చేసినట్టు అనుకుంటా, I think అప్లోడ్ చేసినట్టు.
ఉమ్, ఓకే. అవునవును. అప్లోడ్ చేసిన అప్లోడ్ చేసిన. ఉమ్,
అట్లాంటి పరిస్థితి ఇప్పుడు దాపరించింది అంటున్నా, కన్నీళ్ళు పెట్టుకుందామె.
కన్నీళ్ళు పెట్టుకున్నదాన్ని.
ఇంకో అమ్మాయి మా బాధలు ఇట్లా సిలబస్ మాకు అర్థమై సస్తలేదు, పాతదేదో సిలబస్ అంతా తీసి తెలంగాణకు సంబంధించిన కొన్ని ఏది కట్టడాలకు సంబంధించిన పీకేసి ఇప్పుడు వీళ్ళు కొత్తగా వచ్చిన తర్వాత ఏదో నాలుగు క్వశ్చన్లు యాడ్ చేసినంత మాత్రాన ఈరోజు అదైపోదు.
ఉమ్, ఉమ్,
ఇంకా న్యాయమైన డిమాండ్ నేను ఏమంటున్నా అంటే మెగా డిఎస్సి అనేది ఒక ఇరవై ఐదు వేలు అంటే మెగా కనీసం ఏమంటారుగా silver jubilee, golden jubilee, diamond jubilee టైప్లో ఒక ఇరవై పదకొండు వేలు వేసి మెగా డిఎస్సి అంటావు.
ఉమ్, అవును. <laughs> అది గత ప్ర- ప్రభుత్వం ఎత్తాండి.
గత ప్రభు అందులో ఐదు వేలు వీళ్ళకి ఒక నాలుగు వేలు మూడు వేలు కలిపేసారు.
అవును, మూడు కలిపి.
ఇక గ్రూప్ వన్కి సంబంధించింది ఒక అరవై పోస్టులు పెంచి ఇలా నేను ఇది ఎంత ఇక అది దాన్ని ఏమంటాము, దాన్ని ఎక్కడ పోతాం సరే ముప్పై వేల ఉద్యోగాలు సరే వాళ్ళు వేసింది వీళ్ళు వేసిన క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు.
ఉమ్, అంతే అయిపోయింది, వేసేసిండు.
ఈరోజు ఈ నిరుద్యోగ సమస్య నిజం చెప్తున్నా ఎవ్వరి మీద ఏదైతే పెట్టుకోకూడదో వాళ్ళతోటే పెట్టుకుంటున్నారు ఈరోజు.
అవును
అందులో పాపం నాకు నిన్న బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ దగ్గర కూడా చాలామంది వాళ్ళు జోగినీలు ఆగ్రహం వ్యక్తం చేయడం కాదు, ఇది ఒక తిట్టరాని తిట్లు తిడుతున్నారు.
అవును, ఆగ్రహం వ్యక్తం చేసి తిట్టరాని తిట్లు తిట్టు.
ఎవరితోటి ఇదంతా ఎందుకు అంతే ఏంది అనేది ఆ ప్రభుత్వమే ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది రంజిత్ భాయ్.
ఉమ్.
ఓకే,
ఆ, ఎ- ఎట్లా ఎట్లా అంటే ఫ్యూచర్లో ఈ జర్నలిజాన్ని చూస్తే అంటే ఏం చేయదలుచుకున్నారు వీళ్ళందరూ అసలు? ముఖ్యమంత్రి వాళ్ళ మంత్రులు ఒక్కరు స్పందిస్తలే. ఇప్పటి వరకు ఇంత దీక్ష చేస్తూ ఉంటే కనీసం ప్రెస్ అకాడమీ చైర్మన్ ఉన్నాడు కదా, ఆయన మాట్లాడాలి కదా.
జర్నలిస్టుల మీద దాడి జరిగినప్పుడే ఆయన ఖండించింది లేదు,
ఉమ్, అవును.
ఇంకెక్కడైతుందండి? జర్నలిస్టుల మీద దాడి జరిగినప్పుడే ఖండించినప్పుడు ఇంకా ఎట్లా ఉంటుంది?
పైకి రమ్మా.
ఏమన్నా అంటే కొంచెం ఇప్పుడు ఎట్లా అంటే పోలీసులకు సంబంధించిన వాటిలో కూడా టూ టైప్స్ ఉంటుంది బ్రదర్.
సార్ ఓకే పంపిస్తా.
ఒకటి కొందరేమో ఏ వీళ్ళు నోటెడ్ జర్నలిస్ట్, కొందరు యూట్యూబ్ జర్నలిజం అని చెప్పి.
ఉమ్, ఉమ్.
ఎవరైనా ప్రశ్నించే వాళ్ళు ప్రశ్నించే గొంతుకలే,
కింద గెస్ట్లు ఉన్నారు తీసుకురా. ఉమ్,
ఎవరైనా ప్రశ్నించే వాళ్ళు ప్రశ్నించే గొంతుకలే.
ఉమ్,
వాళ్ళని ఖచ్చితంగా నువ్వు వాళ్ళ పని వాళ్ళు let let them do, వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఇస్తే చాలు.
ఉమ్.
కానీ పోలీస్ వ్యవస్థను అడ్డు పెట్టుకొని ఎన్ని రోజులు ఆపలేరు. ఈ ఆగ్రహాన్ని సరే మనం మనం దగ్గర రాకపోవచ్చు, లేకపోతే సోషల్ మీడియాలో పంచుకోకపోవచ్చు కష్టాన్ని, లేకపోతే కానీ ఎక్కడో ఒక దగ్గర అయితే పంచుకోవాల్సిన అక్కడ పంచుకుంటారు. ఓటు అనే అస్త్రం అయితే ఉంటుంది కదా సామాన్యుల దగ్గర, దాని మీద ఖచ్చితంగా అప్పుడైతే చేసుకోవాల్సిన అవసరం వస్తుంది కదా.
అవును ఖచ్చితంగా. అవును, ఆ, పక్కా చేసుకోవాల్సి వస్తుంది.
అంటే ఒక విజన్ లేకపోవడం, అంటే రేపు ఒక సంవత్సరం తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకుపోవాలన్న విజన్ లేదు.
ఉమ్, ఉమ్,
ఏదో నడుస్తుంది అంటే నడుస్తుంది, ఎవడన్నా నీ అట్లా అంటాడు నా అట్లా అంటాడు ఏమన్నా ప్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిందంటే ఏమంటే పీపుల్ సాఫ్ చేయాలి అనేది ఒక ఉద్దేశంతో నడుస్తుంది తప్ప ఇంకంతకు మించి అయితే ఇంకేం జరగట్లేదు.
ఉమ్. అంటే మనల్ని ఇన్ని రోజులు కనిపించిన తల్లిదండ్రులే ముట్టుకోలే కదా, వీళ్ళు ముట్టుకుంటే మనం ఎందుకు పోవాలి?
ఊకోం కదా,
మనకు రాజ్యాంగం ఉంటుంది కదా.
ఉంటుంది కదా, అంతే కదా.
ఉమ్,
ఇప్పుడు ఒక మిత్రుడు శ్రీచరణ్ మీద చిన్న దాడి జరుగుతూనే మొత్తం వ్యవస్థ ఎంత షేక్ అయిందో అంత మనం చూసినాం.
ఉమ్,
రేపు పొద్దున ఊకునేది ఏముండదు. వాళ్ళు వాళ్ళు చేయక ఊకోరు, వీళ్ళు మనము ప్రశ్నించక మనం.
ఉమ్,
ఇది కంపల్సరీ ఎట్టి పరిస్థితుల్లో జరిగేది జరిగేదే. దీన్ని ముందుకు తీసుకుపోయి పోయేది, అంతకు మించి అయితే ఇంకేం లేదు.
ఉమ్.
ఇక మొత్తానికంటే ఎవరెవరు వచ్చారు ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ మాజీ మేయరు, దాంతోపాటు బీఆర్ఎస్వి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా వచ్చి హైలైట్.
ఓకే,
వాళ్ళు మద్దతు చెప్పారు, జర్నలిస్టుల మీద దాడులు కాదు, ఫోన్ల ద్వారా మెసేజ్ల ద్వారా చెప్తూనే ఉన్నారు. మనం నిజాలు మాట్లాడితే వాళ్ళకి జర వాళ్ళ కోపాలు వస్తున్నాయి అంతే.
కోపాలు వస్తున్నాయా? ఎందుకంటే బాగా నిలబడి మనం ఉరుకురికి రిపోర్టింగ్ చేసి కూర్చోవాలంటే కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి.
ఉమ్. అది తప్పదు ఇక ప్రజల కోసం మనం.